నల్గొండ జిల్లా మేదరి సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ వెదురు దినోత్సవం. ప్రపంచ వెదురు దినోత్సవాన్ని పురస్కరించుకొని నల్గొండ జిల్లా మేదరి సంఘం ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంఘాల నాయకులు చక్రహరి రామరాజు, సోమ మల్లయ్య హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనిషి పుట్టినప్పటి నుంచి వెదురుతో జీవన విధానం ముడిపడి ఉందని అన్నారు. అంతటి ప్రాధాన్యత కలిగి ఉన్న ప్రపంచ వెదురు దినోత్సవ వేడుకలకు ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరు కాకపోవడం శోచనీయమని అన్నారు. మేదరి సంఘం నాయకులు మాట్లాడుతూ వెదురును పేదల కలుప, పచ్చ బంగారం అని పిలుస్తారని, వెదురు మేదర్ల కులదేవత అని, వారికి బ్రతుకు తెరువు అని అన్నారు. ఇతర చెట్ల కన్నా వెదురు అత్యధికంగా ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తూ అంతే పరిమాణంలో కార్బన్ డయాక్సైడ్ను స్వీకరిస్తుందని అన్నారు. ఇంతటి ప్రాధాన్యత కలిగిన వెదురును ప్రపంచ దేశాలన్నీ గుర్తించి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ప్రపంచ వెదురు దినోత్సవంగా ప్రకటించాలని తెలిపారు. సరియైన ఉపాధి లేక నేడు మేదర్లు దుర్భర జీవితాన్ని గడుపుతున్నారని, వారికి ప్రభుత్వం నాణ్యమైన వెదురును సరఫరా చేసి వారి జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. పర్యావరణాన్ని పరిరక్షించాలంటే ప్లాస్టిక్ వస్తువులను నిషేధించడంతో పాటు వెదురు ఉత్పత్తులను మాత్రమే వాడాలని పేర్కొన్నారు. అలాగే మేదరి వాళ్ళు నైపుణ్యాలను పెంపొందించుకుని వెదురు వస్తువులను కళాత్మకంగా రూపొందిస్తే ప్రజలు ఆదరిస్తారని అన్నారు. ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వెదురుతో చేసిన కళాత్మక వస్తువులను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మేదరి సంఘం అధ్యక్షులు నోముల రవి, ప్రధాన కార్యదర్శి నోముల నరేందర్, కోశాధికారి నోముల గణేష్, ప్రచార కార్యదర్శి జొరీగల రామకృష్ణ, గౌరవాధ్యక్షులు జొరీగల శ్రీనివాస్, కార్యనిర్వాహక అధ్యక్షులు Nomula Venkateswarlu, social media incharge Nomula Vijay Kumar, సంఘం సభ్యులు నోముల సుజాత, రుక్మిణి, రమాదేవి, నాగమణి, సుజాత, సునీత, సంధ్య, అమరేశ్వరి, కనక మహాలక్ష్మి, పర్యావరణవేత్త సురేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ వెదురు దినోత్సవాన్ని పెద్దగాడియాల సెంటర్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అయితే రెండు వేల తొమ్మిదిలో థాయిలాండ్ లోని బ్యాంకాక్ లో ఒక పెద్ద హోటల్లో ప్రపంచ వెదురు మహాసభ జరిగి ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ వెదురు యొక్క ఉపయోగాన్ని తెలియజేయడానికి ఏర్పరిచినటువంటి ఒక గొప్ప కార్యక్రమం. దాని తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఈ వెదురు యొక్క ప్రాముఖ్యత ఏమిటి, దీన్ని ఎలా ఉపయోగించాలి అనేటువంటి దాన్ని ప్రాచుర్యం పొందినటువంటి పరిస్థితి. ముఖ్యంగా దీన్ని మన రాష్ట్రంలో మేదరి మహేంద్ర సంఘ వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క వెదురుని ఉపయోగించి తట్టలు, బుట్టలు, రకరకాలైనటువంటి యొక్క నిత్యావసర వస్తువులు మనం తయారు చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ తరతరాలుగా మన సాంప్రదాయంలో చూసినట్టయితే ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఉపయోగించేటువంటి ప్రతి వస్తువులో కూడా వీరి నైపుణ్యత, నాణ్యత, వీరి వస్తువుల యొక్క ఉపయోగం ఉంటుంది. అయినప్పటికీ కూడా దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా వీరి యొక్క స్థితిగతులు నేటికి కూడా సాధారణమైనటువంటి స్థితిలో ఉన్నాయి. వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పటి వరకు ఏర్పడినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా వీరిని పూర్తిగా నిర్లక్ష్యం చేసేటువంటి పరిస్థితి. ఒక ఫెడరేషన్ ఉంది వీళ్లకు. ఈ ఫెడరేషన్ ద్వారా వీళ్లకు లోన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉండే. గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు పూర్తిగా విస్మరించినాయి. ఇప్పటి ప్రభుత్వం కూడా ప్రకటించింది తప్ప ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మరి స్పందించి ఈ వీళ్ళ యొక్క కుల వృత్తుల వాళ్లకు వాళ్ళు అడిగినటువంటి సాధారణమైనటువంటి డిమాండ్ ఏంటంటే, వెదురు అనేటువంటిది వాళ్ళకు ఒక బంగారం లాంటిది. దాంతోటే వాళ్ళు అన్ని వస్తువులు చేసుకునేటువంటి పరిస్థితి. అది మామూలుగా మరి చౌక ధరకు లభించేటువంటి యొక్క పద్ధతిని ప్రోత్సహించడానికి వాళ్ళు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. వెదురు మరి పెంచుకోవడానికి ప్రతి మండలానికి ఒక వంద ఎకరాలు అన్నారు. కనీసం ఒక పది ఎకరాలలో ఒక వెదురు పెంచుకోవడానికి అవకాశాన్ని కల్పించి వాళ్లకు వెదురుని మరి పెంచేటువంటి దాన్ని చేసి వాళ్ళ యొక్క సహకరించాలని, అదేవిధంగా ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్లకు మరి ఫెడరేషన్ల ద్వారా గాని తర్వాత కార్పొరేషన్ ద్వారా గాని మరి ఉచితమైనటువంటి రుణ సౌకర్యం కల్పించి వారి యొక్క స్థితిగతులను మెరుగుపరచాలని ప్రభుత్వాన్ని బీసీ సంక్షేమ సంఘం నేను డిమాండ్ చేస్తూ, ఇంకొకటి ఏంటంటే చాలా కుల అంటే ఈ వెనుకబడిన వర్గాలకు కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి. మరి వీరికి కమ్యూనిటీ హాల్ లేదు. ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, డిమాండ్ చేస్తున్నా ఏంటంటే, వారికి కనీసం ఎప్పుడైనా మాట్లాడడానికి, కూర్చోవడానికి, వారి ఏదైనా సమావేశాలు పెట్టుకోవడానికి ఖచ్చితంగా ప్రభుత్వం వారికి కనీసం ఒక ఐదు వందల గజాల స్థలాన్ని ప్రభుత్వం కేటాయించాలని డిమాండ్ చేస్తూ, ఆ కేటాయింపులో మరి నేను కూడా భాగస్వామి ప్రభుత్వాన్ని మరి ఖచ్చితంగా అడిగి వారికి ఇప్పిస్తానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, మరి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించినందుకు నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తూ, మరొకసారి ఈ యొక్క మరి వెదురు ప్రపంచ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై.
ప్రపంచ వెదురు దినోత్సవానికి మన గవర్నమెంట్ తరఫు నుండి మేము మినిస్టర్ గారికి మరియు స్థానిక మున్సిపల్ చైర్మన్ గారికి కలిసినాము. వారు ఎవరూ రానందుకు మాకు చాలా బాధాకరంగా ఉన్నది. మేము ఒక వంద మంది తోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. మాకు మెయిన్గా లోకల్లో మాకు కమ్యూనిటీ హాల్ ఒకటి కావాలి. మాకు వెదురు పంచుకోవడానికి ఒక రెండు ఎకరాల జాగా ఒకటి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. గవర్నమెంట్ నుంచి మేము కోరేది ఒకటే, మాకు ఉచిత వెదురు కావాలి. మాకు అస్సాం, త్రిపుర, మేఘాలయ అటు నుంచి తీసుకోవడం జరుగుతుంది. దానికి రవాణా ఛార్జీలు పెరుగుతున్నాయి. దానికి మన తెలంగాణ గవర్నమెంట్ మాకు అన్ని విధాల ప్రోత్సాహం ఇవ్వాలి. మాకు ప్రతి వ్యక్తికి రెండు వేల వెదురు గత ప్రభుత్వం ఇచ్చే ఇస్తానని ఇచ్చింది, వాళ్ళు ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం అన్న ప్రతి మహేంద్రునికి రెండు వేల సంవత్సరానికి రెండు వేల వెదురులే మీకు కోరేది, అదైనా ఉచితంగా ఇవ్వాలని ఈ ఈ సభాముఖంగా మా గవర్నమెంట్ కోరుతున్నాము. మాకు మా కొంతమంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి మన ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, అర్హులైన మేదర్లకు పింఛన్లు ఇవ్వాలి. ఇది మా సభాముఖంగా గవర్నమెంట్ విన్నవించున్నాం.